టీవీ స్వాగతం గురించి జిల్లా రైతాంగం ఎటువంటి ఆందోళన చెందనవసరం లేదని పశ్చిమ గోదావరి జిల్లా జాయింట్ కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డి అన్నారు పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం పెత్తిపాడు గ్రామంలోని మార్కోపేట్ ఎరువుల గోడ శుక్రవారం జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు কেয়াকডিতুাতর মিয়়ে পারিয়েয়ে. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కావాల్సిన యూరియా ఇతర సరిపడా మీ అందరికి తెలుసు యూరియా ఒక ఇష్యూ మన స్టేట్ లో కొంత నడుస్తుంది అక్కడక్కడ రైతులు ప్యానిక్ అవ్వడం అది నడుస్తుంది బట్ అది హానరబుల్ సీఎం గారు నిరంతరం అది మానిటర్ చేస్తూ అందరినీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది నిన్న కూడా కలెక్టర్స్ అందరికి మాకు జేసీస్కి డిఇఒఓస్ కి క్లియర్ కట్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఎక్కడ కూడా అడ్వాన్స్ లేకుండా తగినంత సప్లై ఉన్నప్పటికీ కూడా ఎందుకు అడ్వైస్ వస్తుందనేది ఒక ఉద్దేశంతో జిల్లా యంత్రాంగం యంత్రాంగాన్ని అంతా కూడా అలర్ట్ చేయడం జరిగింది దానిలో భాగంగా కొన్ని విజిట్స్ చేయడం జరుగుతుంది మన జిల్లా వరకు వచ్చినట్లయితే పశ్చిమ గోదావరి జిల్లాలో యూరియాకు సంబంధించి ఎటువంటి కొరత కానీ ఎటువంటి ఇష్యూ కానీ ఇప్పటివరకు రా రాలేదు బికాజ్ ఆఫ్ ప్రాపర్ ప్లానింగ్ ఫ్రమ్ ద డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అండ్ ఇన్ఫ్యాక్ట్ మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ అవుతూ రైతులకి ఎంత రిక్వైర్మెంట్ ఉందనేది ఇండియన్ ప్లేస్ చేసుకుంటూ మార్క్ కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మూడు కూడా సమన్వయం చేసుకొని చాలా సాఫీగా యూరియా అందిస్తున్నాయి రైతులందరికీ కూడా మన జిల్లా యొక్క రిక్వైర్మెంట్ ఖరీఫ్ సీజన్కి చూసుకుంటే దాదాపు ఇరవై ఒక వేల మెట్రిక్ టన్లు అయితే ఇప్పటివరకు మనం దాదాపు ట్వంటీ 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 థౌజండ్ మెట్రిక్ టన్స్ ఆల్రెడీ రిసీవ్ చేసుకున్నాం రోజు కూడా ఒక ఆరు వందల మెట్రిక్ టన్స్ రిసీవ్ చేసుకుంటున్నాము రేక్ పాయింట్ అనేది రేక్ పాయింట్ వస్తుంది యూరియా అనేది ఇది పకడ్బందీగా ఎప్పటికప్పుడు ఏ మండలంలో ఎంత రిక్వైర్మెంట్ ఉందనేది మండల అగ్రికల్చర్ ఆఫీసర్స్ ద్వారా జేడీ గారు ఎప్పటికప్పుడు అది రిసీవ్ చేసుకొని మార్కెట్తో కోఆర్డినేట్ చేసుకుంటూ ఆ స్టాక్ని ఇక్కడ ప్లేస్ చేయడం జరుగుతుంది దీని ద్వారా ఎందుకంటే మన ఏప్రిల్ మే జూన్ మాసాల్లోనే కొంత అడ్వాన్స్ పొజిషనింగ్ చేసుకోవడం వల్ల మన జిల్లాలో కొంత ఇబ్బంది లేకుండా సాఫీగా యూరియా అనేది సప్లై చేయడం జరుగుతుంది రెండో పాయింట్ ఏంటంటే ట్యాక్స్ ఒక సిస్టమ్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది పశ్చిమ గోదావరి జిల్లాలో మీ అందరికీ తెలుసు సొసైటీ బాగా స్ట్రాంగ్ ఉండడం వల్ల రైతులు ఆ సొసైటీస్ ఎప్పటికప్పుడు కాంటాక్ట్లో ఉంటూ ఉండడం వల్ల ఎంత యూరియా అవసరం వస్తుందనేది వాళ్ళకి ముందుగానే అడ్వాన్స్గా కొంత తెలియడం వల్ల మనకి ఇండెంట్ అనేది త్వరగా ప్లేస్ చేసుకోవడం జరుగుతుంది దాని ద్వారా కొంత ప్యాక్ సిస్టమ్ కూడా బాగా పనిచేయడము అదేవిధంగా మార్క్ఫీడ్ అగ్రికల్చర్ వీళ్ళిద్దరు కూడా బాగా కోఆర్డినేట్ చేసుకొని ఇప్పటివరకు ప్రాపర్ పొజిషనింగ్ ఆఫ్ యూరియా బాగా పెట్టడం పెట్టడం జరిగింది అదేవిధంగా ఆర్ఎస్ కేసులు అయితే ఎక్కడైతే ప్యాక్ సిస్టమ్ కొంత వీక్గా ఉందో అక్కడ ఆర్ఎస్ కేసులో పెట్టడం జరిగింది సో ఈ విధంగా అడ్వాన్స్ ప్లానింగ్ ఒకటి మూమెంట్ ఆఫ్ యూరియా వెర్ ఇట్ ఈస్ రిక్వైర్డ్ తర్వాత మనకు సోయింగ్ ప్లాన్ హార్వెస్టింగ్ ప్లాన్ ప్రాపర్గా తెలియడం వల్ల నెక్స్ట్ ఈ వన్ వీక్ టెన్ డేస్లో ఎక్కడ రిక్వైర్మెంట్ వస్తుంది అనేది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి ముందు ముందస్తుగా ఒక ప్రణాళిక ఉంది దాని ద్వారా ఫస్ట్ కోట ఎక్కడ వేస్తారు సెకండ్ కోట ఎక్కడ వేస్తారు ఎంత రిక్వైర్మెంట్ ఉందనేది పగడ్బందిగా తెలియడం వల్ల మనం కొంత పొజిషనింగ్ అనేది ఆ విధంగా చేయడం కొంత మనకు పాజిటివ్గానే చెప్పవచ్చు కాబట్టి జిల్లాలో ఇప్పటివరకు చూసేట్లయితే ఈ రోజు వరకు ఈ రోజు పొజిషన్ చూస్తే దాదాపు మూడు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు ఇంకా మన దగ్గర నిల్వ ఉంది ఈరోజు మళ్ళీ ఒక ఆరు వందల టన్నులు మనకు రావడం జరుగుతుంది జనరల్గా ఏంటంటే రూల్ ఫిఫ్టీ పర్సెంట్ మార్కెట్కి ఫిఫ్టీ పర్సెంట్ ప్రైవేట్ డీలర్స్కి వెళ్ళడం జరుగుతుంది కానీ ఈ సిచ్యువేషన్స్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనం మార్కెట్కి ప్లేస్ చేస్తున్నాము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రైవేట్ డీలర్స్కి ప్లేస్ చేయడం జరుగుతుంది కోడింగ్ కానీ బ్లాక్ మార్కెటింగ్ కానీ ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేయడం లా షార్టేజెస్ క్రియేట్ చేయడం లాంటిది అడ్వర్స్ న్యూస్ ఎక్కడా లేకుండా ముందుగానే మనం ముందస్తు చర్యలు తీసుకోవడం జరుగుతుంది దీంట్లో ముఖ్యంగా మనం చేసింది ఏంటంటే టాప్ ట్వంటీ బైస్ ప్రతి మంత్ మనం ఒక లిస్ట్ ఇష్యూ చేస్తాం ఏ రైతు ఎంత కొంటున్నారు దాంట్లో టాప్ ట్వంటీ ఎవరు ఉన్నారు అంటే మన జిల్లాలో ఎక్కువ శాతం యూరియా ఎవరు కొంటున్నారు అనేది నిఘా పెట్టడం జరిగింది గత వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఈ లిస్ట్ తీసుకొని ఎందుకు కొంటున్నారు ఏ విధంగా కొంటున్నారు వాళ్ళ కారణం ఏంటి వాళ్ళ భూమి ఎంత ఉందనేది డీటెయిల్గా ఏడీ లెవెల్ ఒక కమిటీ వేసి రిపోర్ట్ తీసుకొని ఎవరైనా ఫేక్గా కొంటుంటే వాళ్ళ మీద పినల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది పదివేల నుంచి లక్ష రూపాయలు వాళ్ళకి ఫైన్స్ ఇంపోజ్ చేయడం జరిగింది గత సంవత్సరం కాలంలో ఈ విధంగా ఏమవుతుందంటే బల్క్ కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొంత అలర్ట్ చేసి వాళ్ళందరినీ కూడా ప్రివెంట్ చేయడం జరిగింది సో దాని ద్వారా ఏమవుతుందంటే ప్రాపర్గా మనకి ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంత రిక్వైర్మెంట్ మాత్రమే రైతులు తీసుకోపోవడం జరుగుతుంది అండ్ ఐఎఫ్ఎంఎస్ సిస్టంలో ఎప్పటికప్పుడు అలర్ట్ చేసుకుంటూ ఉంటారు ఎందుకంటే యూరియా కన్జూమరు తమ్ వేసి ఆ స్టాక్ని వెంట వెంటనే అది అప్డేట్ చేసుకుంటూ ఉంటే మనకి నికరంగా నిల్వ ఎంత అనేది కూడా తెలుస్తుంది సో దీని ఈ చర్యల వల్ల అన్నిటి వల్ల కొంత డిసిప్లిన్ అనేది రావడం జరిగింది ప్రైవేట్ డీలర్స్ కూడా దాదాపు ఈ గత వన్ మంత్లో కూడా సిక్స్ ట్వల్వ్ సిక్స్ఏ కేసెస్ పెట్టడం జరిగింది సిక్స్ ఏ కేస్ పెట్టడమే కాకుండా సిక్స్ ఏ కేస్ పెట్టిన తర్వాత ఆ స్టాక్ని వెంటనే రిలీజ్ చేయడం వల్ల మార్కెట్లో అది ఫ్రీ అవుతుంది తర్వాత సిక్స్ ఏ కేస్ పెట్టడి పెట్టి అతని మీద యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది సో ఈ విధంగా కొరకడ్బందీగా చర్యలు తీసుకోవడం వల్ల యూరియా అనేది సాఫీగా జరుగుతుంది ఇంకోటి కంట్రోల్ రూమ్ కూడా పెట్టడం జరిగింది రైతులకు ఎవరైనా ఇబ్బందిగా ఉంటే ప్రొక్యూర్మెంట్ కంట్రోల్ రూమ్ ఆల్రెడీ మన కలెక్టరేట్లో ఎస్టాబ్లిష్ అయింది దాన్ని ఇప్పుడు మనం యూరియా కంట్రోల్ రూమ్ కూడా మార్చడం జరిగింది రైతులందరికీ కూడా అది కమ్యూనికేట్ చేశాము ఎవరికైనా సరే ఇంకా ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా కంట్రోల్ రూమ్కి కాల్ చేసినట్లయితే వెంటనే నెంబర్ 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 ఆల్రెడీ ప్రెస్ లో ఇవ్వడం జరిగింది అయినా మళ్ళీ మీకు కమ్యూనికేట్ చేస్తారు సో అది కొంత మీరు రైతుల రైతులు కూడా అవగాహన చేసుకుని ఎవరికైనా ఏదైనా చిన్న ఇష్యూ వచ్చినా కూడా వెంటనే అది కంట్రోల్ రూమ్కి పెట్టినట్లయితే మాకు వెంట వెంటనే అది నా లెవెల్లో అది స్ప్రెడ్షీట్లో వెంట వెంటనే పది పది నిమిషాలకు ఒకసారి నాకు అప్డేట్ అవుతూ ఉంటుంది రైతులందరికీ కూడా ఇబ్బంది లేకుండా కన్సర్న్ విలేజ్ అగ్రికల్చర్ ఎస్టేట్ని ఏఓని అదేవిధంగా అక్కడ ఉన్న ప్యాక్ సెక్రటరీని కూడా అలర్ట్ చేయడం జరుగుతుంది సో ఈ విధంగా పశ్చిమ గోదావరి జిల్లాలో ఎటువంటి ఇష్యూ లేకుండా ప్రాపర్గా మనం యూరియాని మేనేజ్ చేయగలుగుతున్నాం కంట్రోల్ రూమ్ నెంబర్ కూడా ఎయిట్ వన్ టూ వన్ సిక్స్ సెవెన్ డబల్ సిక్స్ ఫైవ్ త్రీ ఇది కంట్రోల్ రూమ్ నెంబర్ రైతులు ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే కూడా ఈ కంట్రోల్ నెంబర్కి కాల్ చేస్తే వెంటనే మేము అలర్ట్ అయ్యి ఆ యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది సో మీరు కూడా ప్రశ్నించి కూడా మేము చెప్పేది ఏంటంటే యూరియా అనేది కొంత మాక్సిమం సబ్సిడీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకి ఇది ఇస్తుంది దీనికి కొంత జుడిషియస్కి ఎటులైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అంటే ఒక పాయింట్ ఆఫ్ టైం వరకు మనం దాన్ని వాడుకోవచ్చు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎకరాకి డె ఎనిమిది కేజీలు ఎనభై కేజీల వరకు వాడితే అది ప్రొడక్టివిటీ పెరుగుతుంది దిగుబడి పెరుగుతుంది అందుకని పెంచుకుంటూ పోతే ఆటోమేటిక్గా దిగుబడి అనేది లాంగ్ టర్మ్లో తగ్గేదానికి అవకాశం ఉంటుంది సో రైతులందరూ కూడా ఇది అవగాహన ఉన్నప్పటికీ కూడా మనం క్రియేట్ చేసినప్పటికీ కూడా ఇంకా కొంతమంది దాన్ని అధికంగా వాడడం వల్ల సైలెన్ సైలెన్స్ ఆయిల్ అనేది క్రియేట్ అవుతుంది సో దయచేసి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ రెవెన్యూ అన్ని డిపార్ట్మెంట్ కూడా పొలం పిలుస్తుంది కార్యక్రమంలో చెప్పడం జరుగుతుంది ఇప్పటికైనా సరే రైతులు ఏదైతే జుడిషియస్గా మనం వాడుకోవాల్సిన పదార్థం ఎందుకంటే యూరియా అనేది చాలా వరకు మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దాదాపు పంతొమ్మిది వందల నుంచి రెండు వేల వరకు సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది సో ఎక్కువ శాతం వాడితే ఎక్కువ వస్తుంది అనేది కరెక్ట్ కాదు పిఎండిఎస్ లో భాగంగా మనం నవధాన్యాలను కూడా ఎంకరేజ్ చేసి జీలుగా పెసర పెళ్లి పెసర ఇలాంటివన్నీ కూడా వాడుకుంటే భూమి యొక్క క్వాలిటీ రైతులు ఆందోళన అవసరం లేదని చెప్పారు రైతులు వారికి దగ్గరలో ఉన్న సొసైటీలు సొసైటీలలో ఎరువులను అందుబాటులో ఉంచడం జరిగిందన్నారు అదేవిధంగా రైతులు తమకు సమీపంలో ఉన్న రైతు సేవ కేంద్రాల నుండి పొందుకకు తచ్చమ్మనయ ఏర్పాట్లు చేశామన్నారు జాయింట్ కరెక్టర్ వెంట ఆర్డీఓ కతీప్ కౌశర్ బాను వ్యవసాయ శాఖ జేడి వెంకటేశ్వరరావు పెంటపాడు తహసీల్దార్ రాజరాజేశ్వరి పెంటపాడు మండల వ్యవసాయ శాఖ అధికారి చీర్ల రవికుమార్ విఆర్ఓ భవన తదితరులు ఉన్నారు